ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని మజీద్పూర్ గ్రామంలో జడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో స్పోర్ట్స్ యూనిఫామ్ అందజేయడానికి స్థానిక శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. అక్కడ మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తు కోసం ఎటువంటి అవసరాలు కావాలన్నా ముందుండి నిలబడి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక అదేవిధంగా అక్కడ డిజిటల్ క్లాస్ రూమ్స్ ను ప్రారంభించడం జరిగింది. రానున్న రోజుల్లో బిల్డింగ్ క్లాస్ రూమ్స్ ను పెంచడం మరియు భోజనాల ఉపాధ్యాయులకు సరిపడేంత మరియు ఏ విద్యార్థికి ఏ అవసరాలు ఉన్నా తీర్చే విధంగా ప్రజాపాలన అయినటువంటి కాంగ్రెస్ పార్టీ చేస్తుందని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల జెడ్పీటీసీ బింగి దేవదాస్ గౌడ్, మండల M P P Burra Rekha Mahender Goud, vice M P P K Sridhar Reddy, M P T C Balamani, మాజీ సర్పంచ్ పోచంపల్లి సుధాకర్ రెడ్డి, తుర్కయాంజల్ మున్సిపాలిటీ కౌన్సిలర్ కొత్త కురుమ మంగా శివకుమార్, మాజీ సర్పంచ్ అంతటి యశోద, ఊసయ్య గౌడ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Welcome. Shri Arvind గారు అందరికీ కూడా గ్రామ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు అందరికీ సరస్వతి మాతకు పూజ చేయడం జరుగుతుంది, పూజించడం జరుగుతుంది. ఎలా అయితే కాపాడుతుందో మొక్కలు నాటినట్టయితే చాలా. శ్రీ రజా సార్ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎక్స్ గ్రామ సర్పంచ్ శ్రీ పోచంపల్లి
అన్న కొంచెం సైడ్ జరగండి మీరు.
శ్రీ గౌరవనీయులు పెద్దలు మాన్యులు శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి గారు మన చిరునామాలు నింపుకున్నటువంటి డోనర్స్ శ్రీ కాట్రేకర్ రామ్దాస్ సహృదయంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ కొత్త కుర్మా శివకుమార్ గారు విద్యాధికారి శ్రీ వెంకటరెడ్డి సార్ని కూడా.
తదుపరి కార్యక్రమం ప్రధానోపాధ్యాయులు గారిచే ప్రారంభ ఉపన్యాసం ఇవ్వడం జరుగుతుంది సార్.
సరస్వతీదేవి విగ్రహానికి భక్తి శ్రద్ధలతో పాఠశాలలో.
యాభై రెండు నుంచి మరి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది దాకా ప్రాథమిక పాఠశాలగానే ఉండింది సార్. నలభై ఆరు సంవత్సరాలు ప్రాథమిక పాఠశాలగా ఉండింది. తర్వాత అది యూపీఎస్ స్కూల్ గా అప్గ్రేడ్ చేయబడింది. తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పాఠశాల బాగు మన అందరి బాధ్యతను తలంచి ఐదు లక్షల యాభై వేల రూపాయల విరాళాలు బడికి వాళ్ళు ప్రకటించారు సార్. ఇది చాలా సంతోషకరమైన విషయము. అదే అదే స్ఫూర్తితో ముందుకు.
ఆ? ఇప్పుడు ఇంతకు ముందు ఉన్న ఆయన తీసుకొచ్చి ఈడ పెట్టిండు. ఇప్పుడు నేను తీయంగానే వాళ్ళందరు నా మీద యుద్ధానికి వస్తారు. మీరు యుద్ధం చేయండి, మీ వెనకాల నేను ఉంటా. ఓకే? ఆ. అందుకే నేనేమంటున్నా, ఒకడు ఇక్కడ గుంజుతాడు, మళ్ళా మీ దానం వాడు అక్కడ గుంజుతాడు. అట్లా కాకుండా మీరందరూ కలిసి ఆడ మీరు వచ్చినప్పుడు, ఇక్కడ డెడ్ బాడీలు వచ్చినప్పుడు మా ఊరోళ్ళ తప్ప ఇంకెవ్వడు పెట్టొద్దని మీరు ఆడ కూర్చోండి. ఇది ఇప్పుడు క్లాసెస్ చెప్పడానిక
In this video, you will learn about rope.
display చేసుకుంటే చెప్తే వాళ్ళకు మంచిగా అర్థమైపోతుంది.
To understand the concept of rope, let's look into some situations.
ఇవాళ రేపు పిల్లలు, చిన్న పిల్లలు కూడా ఇవి చూసుకుంటూనే చదువుతారు.
A woman at a mall pushes a trolley to move it through a certain distance.
ఇక అంతే. మీ- మీకు future లో టీచర్లు తక్కువైనా నడుస్తుంది.
The boy tries very hard to push a huge boulder. But the boulder does not move.
Sports డ్రెస్సులు ఇస్తున్నటువంటి సందర్భంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గ్రామ పెద్దలు, ప్రధానంగా ఇప్పటి వరకు మీ ప్రభా మీ యొక్క ప్రధాన ఉపాధ్యాయునిగా ఇక్కడికి విచ్చేసినటువంటి విజయభాస్కర్ రెడ్డి గారికి, ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు, మా చిన్నారి బాల బాలికలకు, ఎంపీపీ రేఖా మహేందర్ గారికి, దాస్ గారికి, జెడ్పీటీసీ, ఎంపీటీసీ బాలమ్మ గారికి, మధు గారికి, మన తుర్కయంజాల్ మున్సిపాలిటీ అధ్యక్షురాలు మంగా గారికి, కుమార్ గారికి, ప్రభాకర్ గారికి, సర్పంచ్ ఊషయ్య గారికి, వైస్ చే వైస్ ఎంపీపీ శ్రీధర్ గారికి, సుధాకర్ రెడ్డి గారికి, ఇంకా రమేష్ గారికి, ఈ గ్రామ వేదిక మీద ఉన్న సోదరులకు, ఎంఈ ఎంఈఓ గారికి, అందరికీ, ప్రెస్ మిత్రులకు అందరికి కూడా అభినందనలు. మజీద్పూర్ గ్రామం నేను సర్పంచ్గా పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుండి కూడా ఈ గ్రామంతో నాకు సంబంధం ఉంది. దాదాపు నలభై సంవత్సరాల నుంచి ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి పేద ప్రజల అభ్యున్నతి కోసం, గ్రామీణ ప్రాంతాల్లో రెక్కాడితే డొక్కాడనటువంటి పేద ప్రజల యొక్క సంక్షేమం కోసం మేము పోరాడుతూ వస్తూ ఉన్నాం. ఇప్పటికీ చాలామంది ఇక్కడ ఉన్నటువంటి మా గ్రామ పెద్దలంతా ఉన్నారు. ఏ గ్రామానికి వెళ్ళినా ఒకప్పుడు నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎమ్మెల్యే కాకముందు ఏ గ్రామానికి వెళ్ళినా ఒక్క పాఠశాల భవనం ఉండేది కాదు. ఉంటే కూడా కూలిపోయే స్థితిలో ఉండేటువంటి పాఠశాలలు ఉండే. ఆ రోజు ఇరవై ఏడు గ్రామ పంచాయతీలు ఉంటే హయాత్ నగర్ మండలంలో దాదాపుగా అన్ని పాఠశాలలను ఆ రోజు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ, ఆ రోజు టీడీపీ ఉన్నప్పుడు కానీ మేము నిర్మాణం చేసిన పాఠశాలలే ఈ మండలంలో ఉన్నాయి తప్ప గడిచిన పది సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా విద్య మీద ఖర్చు పెట్టినటువంటి ప్రభుత్వం మొన్నటి వరకు ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి పేద పిల్లలు చదవాలనేటువంటి మాటలు చాలా గొప్పగా చెప్పిండ్రు. కానీ ఎక్కడ కూడా కనీసం టీచర్లను కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి, ఉపాధ్యాయులను కొత్తగా తీసివన్నీ కూడా ప్రజల ముందే ఆ మహిళలు చెప్తుంటే నిజంగా నాకు అనిపించింది, ఈ పది సంవత్సరాలు తెలంగాణ తెచ్చుకున్నాం, నీళ్లు, నిధులు, నియామకాలు గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పేద ప్రజల వసతులు అన్నీ ఇస్తామని ఆ రోజు సోనియా గాంధీ గారు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి తెలంగాణ పేద ప్రజల గోస చూసి ఆ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. కానీ ఇచ్చిన రాష్ట్రంలో తెలంగాణ ప్రజలకు ఒరిగింది లేదు. కానీ చాలా పెద్ద పెద్ద మాటలు, బంగారు తెలంగాణ చేస్తామన్నారు, అరిచేతిలో వైకుంఠం చూపించిండ్రు, ఏ ఒక్క కార్యక్రమం చేయలే. మీరు చూసినారు, మొన్నటికి మొన్న దాదాపు పదకొండు వేల మంది టీచర్లను మేము కొత్తగా అపాయింట్మెంట్ చేసినటువంటి మాట ఈ రాష్ట్రానికి ఈరోజు అక్కరొచ్చింది. అయినా ఇప్పుడు మీ ప్రధాన ఉపాధ్యాయులు చెప్పిండ్రు, ఇంకా మాకు ఇద్దరు టీచర్లు తక్కువ ఉన్నారని. మేము రేపు భర్తీ చేయబోయే రెండు లక్షల ఉద్యోగాలలో ఈ సంవత్సరమే ఏ పాఠశాలలో కూడా ఏ ఒక్క టీచర్ తక్కువ లేకుండా ఇచ్చే బాధ్యతను మా ముఖ్యమంత్రి గారు తీసుకున్నారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మేము మొదలే చెప్పినాం, ఈ రాష్ట్రంలో దొరల పాలన కాదు ప్రజల పాలన రావాలని మేము ఎన్నికలకు వచ్చినాం. ఎన్నికలలో మేము ఆరు పథకాలు మొదలు పెట్టినాం. ఆ రోజు మహిళలకు ఉచిత బస్సు ఇస్తామన్నాం, ఐదు లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీని పది లక్షలు చేస్తామన్నాం, రెండు వందల యూనిట్ల కరెంటును ఉచితంగా ఇస్తామన్నాం, మహిళలకు రెండున్నర వేల రూపాయలు ఇస్తామన్నాం. అదేవిధంగా రేషన్ కార్డులు కానీ, పింఛన్లు కానీ, ఇండ్లు కానీ నిర్మించేటువంటి కార్యక్రమాన్ని మేము ఎన్నికల ముందు చెప్పినాం. నిన్న దాదాపుగా నిన్నటితో అన్ని పథకాలను ప్రకటించినటువంటి వంద రోజుల్లోనే ఎప్పుడు ఏమి చేయాలో పేదవాళ్ళందరికీ అందించాలో మేము అధికార యంత్రాంగాన్ని పూర్తిగా గ్రామాలకు పంపినాం. ఎంతమందికి రేషన్ కార్డు లేవో, ఎంతమందికి ఇండ్లు లేవో, ఎంతమందికి పింఛన్లు లేవో, ఎంతమందికి ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పాఠశాలల్లో ఏ పరిస్థితి ఉందో మేము అన్ని తెలుసుకున్నాం. ఇవన్నీ ఇచ్చే కార్యక్రమాన్ని మొదలు పెట్టినాం. రాబోయే ఐదు సంవత్సరాల్లో మేమిచ్చిన అన్ని హామీలను ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క పేదవాడు కూడా ఇల్లు లేకుండా, ఏ ఒక్క పేదవానికి రేషన్ కార్డు లేకుండా, ఏ ఒక్క పేదవానికి పింఛన్ లేకుండా, ఏ ఒక్క గ్రామంలో విద్యార్థులకు విద్యను సరిగ్గా అందించలేని పరిస్థితిని కూడా లేకుండా చేసే బాధ్యత మాది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.
అందుకే ఈరోజు ప్రజలంతా ఒకవైపు వచ్చేసినారు. ప్రజలకు ఆఖరుకు గ్రామాలలో మిగిలేది ఎవరంటే అభివృద్ధికి వ్యతిరేకంగా ఉండేవాళ్ళే, అభివృద్ధి నిరోధకులే. రేపు గ్రామాలల్లో రాజకీయాలు చేస్తారు తప్ప అభివృద్ధి కావాలనుకుంటోళ్ళు అందరూ కూడా ప్రజా పాలనలో పాలు పంచుకుంటారు, ఇందిరమ్మ రాజ్యంలో పనిచేస్తారు అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. నాకు తెలుసు, ఈ గడ్డ మీద పుట్టినటువంటి బిడ్డను. ఇరవై ఏడు గ్రామ పంచాయతీలు ఆ రోజు ఉంటే ఇవన్నీ కూడా ఆదర్శ గ్రామాలు. ఆ రోజు రంగారెడ్డి జిల్లాలో ఇరవై రెండు గ్రామ పంచాయతీలకు ఆదర్శ అవార్డులు వస్తే ఒకేసారి పంతొమ్మిది గ్రామాలకు మన హయాత్ నగర్ మండలంలో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి అవార్డున్న గ్రామాలే ఉన్నాయి తప్ప అవార్డు లేని గ్రామాలు ఆ రోజు లేవు. కానీ గడిచిన పది సంవత్సరాలు మేము చేసిన అభివృద్ధినంతా పక్కకు పెట్టి రాజకీయాలు చేసుకున్నటువంటి దుర్మార్గులు పేద ప్రజలకు ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులను మన నెత్తిలో, పుట్టబోయే బిడ్డ మీద కూడా ఏడు లక్షల రూపాయల అప్పు చేసిండ్రు. ఆ అప్పు వడ్డీ అంత మనమే కట్టాలి. ఎట్లా కట్టాలి, మన మీద ఉందా అను.